డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins officials and professionals నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneethgroup.
సభాయ నమః. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. అలాగే వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి బ్రాహ్మణ సంఘాల నేతలైతే ఏమి, బ్రాహ్మణుల అభిమానులైతే ఏమి, బ్రాహ్మణ వర్గానికి చెందిన వారైతే ఏమి, అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, నా పేరు బోర్పట్ల విరాట్ స్వరూప్. నేను బడంగ్పేట్ నగర బ్రాహ్మణ సేవా సంఘానికి ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తున్నాను. మరి బ్రాహ్మణుల సేవ చేయటం అనేటటువంటిది ఒక పక్కన పెడితే, బ్రాహ్మణులను ఐక్యంగా ఉంచడం అనేటటువంటిది మన దగ్గర ఉన్నటువంటి పెద్ద సవాల్ అని మనమంతా అనుకుంటాం. అందరూ కూడా మరి వివిధ వర్గాల వారు కూడా అందరూ కూడా మరి వేదాల్లో ఒకటి ఉంది, బ్రాహ్మణానాం అనేకత్వం, బ్రాహ్మణానాం అనేకత్వం అని చాటి చెప్తూ ఉంటారు. దానికి నేను శుద్ధ విరుద్ధం. అది తప్పు అని కూడా మేము నిరూపించాం. అసలు వేదంలో అసలు శాస్త్రం అసలు ఉన్నటువంటి శ్లోకం ఏమిటి అని అంటే, గజానాం మందబుద్ధిశ్చ సర్పానాం అతినిద్రయ బ్రాహ్మణానాం అనేకత్వం త్రైభిర్లోకకారిక లోకోపకారిణం, త్రైభిర్లోకోపకారిణం అని అన్నారు. ఈ మూడు కూడా లోకానికి ఉపకారం చేస్తాయట. ఏమేమిటి అంటే గజానాం మందబుద్ధిశ్చ, గజాలకు మందబుద్ధి ఉండాల్సిందే. గజాలు చురుకుగా ఉంటే, ఏనుగులు చురుకుగా ఉంటే ఊర్ల మీద పడతాయి. సర్పానాం అతి నిద్రయ, సర్పాలకు ఎక్కువ నిద్ర ఉండాలి, లేకపోతే వచ్చి మనల్ని కాటేస్తాయి. బ్రాహ్మణానాం అనేకత్వం, దీన్ని నా పరిభాషల్లో చెప్పాలంటే పెద్దలందరూ కూడా దయచేసి ఏమనుకోవద్దు, రాంగ్ ఇంటర్ప్రిట్ చేశారండి. ఏమిటి అని అంటే బ్రాహ్మణానాం అనేకత్వం అంటే బ్రాహ్మణుడు ఒక్కొక్క ఊరిలో ఉండాలి, ఒక దగ్గరనే ఉంటే ధర్మం అనేటటువంటిది ఒక దగ్గరనే కేంద్రీకృతమవుతుంది. కాబట్టి ధర్మము విస్తరించాలి అంటే బ్రాహ్మణుడు ముఖ్యము. ధర్మానికి పునాది బ్రాహ్మణుడు. కాబట్టి ఎక్కడైతే ఒక్క బ్రాహ్మణుడు ఉంటాడో ఆ సమాజం మొత్తం కూడా ధర్మ పరిధిలో ఉంటుంది. ధర్మానికి అనుగుణంగా ఆ బ్రాహ్మణుడు నడిపించగలిగే శక్తి బ్రాహ్మణులో పొంది. అంటే బ్రాహ్మణుడు ఒక్కొక్క దగ్గర ఉండాలి అని దీని యొక్క పారమార్థ్యం.
మనం దాన్ని రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తున్నాం. అసలు విషయం ఏమిటంటే అది రాంగ్ ఇంటర్ప్రిట్ అని చెప్పేసి మేము నిరూపించాం. మా బడంగ్పేటలో మేము ముందుగా అప్పుడు ఆనాటి విద్యాశాఖ మాత్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని వెళ్ళి, అమ్మా మేము ఏదో మా బ్రాహ్మణులకి ఒక చిన్న భవనం కావాలి, కాసింత స్థలం ఇవ్వండి అని అంటే ఒక్క మాట అన్నారండి. మీ బ్రాహ్మణులు చెట్టుకొకరుగా పుట్టుకొకరుగా ఉంటారు, నానా సంఘాలు ఉంటాయి, ఎట్లా ఇవ్వాలి, ఈ సంఘంకి ఇస్తే ఆ సంఘం, ఆ సంఘంకి ఇస్తే ఆ సంఘం అని చెప్పేసి వీరు చేస్తున్నటువంటి కృషికి దానికి స్పందిస్తూ నేను మాట్లాడుతున్నాను. మేమంతా కూడా తుక్కుగూడలో ఒక బ్రాహ్మణ సంఘం ఏర్పాటు చేశాం, మేమే వెళ్ళి గుర్రంగూడలో ఒక బ్రాహ్మణ సంఘం ఏర్పాటు చేశాం, అదేవిధంగా మీర్పేటలో ఒక బ్రాహ్మణ సంఘం ఏర్పాటు చేశాం, మొత్తం కూడా బ్రాహ్మణ సంఘం బాలాపూర్లో ఒక బ్రాహ్మణ సంఘం ఏర్పాటు చేశాం. ఇన్ని బ్రాహ్మణ సంఘాలు ఒక 7-8 బ్రాహ్మణ సంఘాలను ఏర్పాటు చేసి అందరం వెళ్ళి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇంతమంది బ్రాహ్మణులం మేము మహేశ్వరం నియోజకవర్గం బ్రాహ్మణ సంఘ ఐక్య వేదిక అని ఏర్పాటు చేసుకున్నాం, ఇప్పుడు మాకు ఇవ్వండి అని అన్నారు. మేము అడిగితే చూస్తాం చేస్తామని అన్నారు. ఆ తర్వాత 10 మంది 10 సార్లు వెళ్ళాం. ఆమె తల ఒగ్గక తప్పలేదు. మాకు దాదాపుగా 2000 గజాలు మాకు ప్రభుత్వం నుండి మాకు స్థలం ఇచ్చిందండి. ఇక అనైక్యత ఎక్కడుందండి మన లోపల? అనైక్యత అనైక్యత అంటారు, ఎక్కడ అనైక్యత ఉంది మన లోపల? ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలం. మరి ఈరోజు చక్కనైనటువంటి సమ్మేళనం అని చెప్పేసి ఏర్పాటు చేశారు. ఇందులో మనమంతా కూడా ఐక్యంగా ఉంటే ఎవరి జెండాలు అజెండాలు వేరుగా ఉన్నవి గాక అది వారి ప్రాంతానికే పరిమితం చేయండి. మనమంతా మళ్ళీ వచ్చేసరికి అందరం కూడా మన సమస్యలను సాధించుకోవడానికి మన సంఘాలన్నీ కూడా ఏకీకృతం కావాల్సిందే. అలా అయినప్పుడే మనం మన సమస్యలను సాధించుకోగలుగుతాం. మరి ఎంతో మంది అనేక అనేక రకాలుగా వారందరూ కూడా మరి వివరించిన విధంగా పరిషత్ అనేటటువంటిది అగమ్య గోచరంగా ఉంది. చక్కని మరి మా సుశీల్ కుమార్ గారేమి అలాగే మా సుధాకరణ గారేమి వారితో తరచుగా మేము చాలా మైత్రీభావంతో ఉంటాము. వారు చక్కని ఒక వేదికను ఏర్పాటు చేశారండి. మన సంఘాన్ని, మన సంక్షేమ పరిషత్తును తిరిగి పునరుద్ధరించుకునేటటువంటి అవకాశం, అటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ వీరు ప్రస్తుతం తీసుకొచ్చారు. దీనికి మనమందరం కూడా దీనికి మద్దతుగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. ముందుగా మన ఫస్ట్ టార్గెట్ సంక్షేమ పరిషత్, అది అయిన తర్వాత మిగతా అన్నీ అవుతాయి. మరి మనం అందరం కూడా ప్రతి ప్రాంతంలో కూడా మనం బ్రాహ్మణులు, ఇంతకుముందే లంచ్ అవర్స్లో మేము మాట్లాడుకుంటూ ఉన్నాం, మన బ్రాహ్మణము డిసైడింగ్ ఫ్యాక్టర్స్గా ఉన్నామండి ఓట్లలో.
డిసైడింగ్ ఫ్యాక్టర్స్ గా ఉన్నాం కొన్ని కొన్ని ప్రాంతాల్లో. మరి ప్రదీప్ గారు చెప్పారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో మా బడంగ్పేటలో బ్రాహ్మణ ఓటు బ్యాంకు డిసైడింగ్ ఫ్యాక్టర్ అండి, 39-40 వేలు ఉంది. అది చూసి ఆమె ప్లేస్ ఇచ్చింది. మరి మనం అందరం ఎందుకు వెళ్ళట్లేదు వారి దగ్గరికి? వెళ్దాం. ధైర్యే సాహసే లక్ష్మి. ఇంకా మనం మామూలుగా చెప్పాలంటే వెంట్రుకతో కొండను మిగతాం, వస్తే కొండ వస్తుంది, లేకపోతే వెంట్రుక పోతుంది. వెళ్ళడంలో తప్పేముంది? మనం ఎంతమందిని వెళ్తున్నాం? వారు వెళ్తే వారు ఇస్తారో ఇవ్వరో, ఇవ్వని ఇవ్వకపోయినా 10 సార్లు వెళ్తే ఖచ్చితంగా ఇస్తారు. వీరు చేస్తున్నటువంటి ప్రయత్నం అదే. ఆ ప్రయత్నానికి మనం మద్దతు తెలపాలి. ఆ ప్రయత్నానికి మనందరం ఏకత్రితం కావాలి. దీనికోసం మనం ఎలా ముందుకు వెళ్తే బాగుంటుందని నా సూచన వారు చెప్పారు. కాబట్టి దయచేసి ప్రతి సంఘానికి ఆ ప్రాంతంలో ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పండి. ఆ మీటింగ్కి మీ పక్షాన ఒక ప్రతినిధిని పంపించండి. పంపిస్తే మేము ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా జాగృతం చేస్తాం. మన అల్టిమేట్ గోల్ పరిషత్తును సాధించడం. అందుకు ఈ Brahmin official and professional welfare association వారు ప్రయత్నం చేస్తున్నారు. ఎవరో ఒకరు ముందుకు వెళ్తున్నారు కాబట్టి మనం వారికి మద్దతు ఇద్దాం, మన సంఖ్యను మన సంఖ్యాబలాన్ని చూపిద్దాం అనేటటువంటిది మోటివ్. గ్రౌండ్ లెవెల్లో మేము మోటివ్ చేస్తాం. మీరు మేము మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు మీరు ఒక ప్రతినిధిని పంపించండి. మంచి చక్కగా విషయాలన్నీ సవివరంగా సహేతుకంగా వివరించేటటువంటి వారిని ఏర్పాటు చేయండి. నేను తప్పకుండా ఎక్కడెక్కడి ప్రాంతం వాళ్ళు అక్కడక్కడ మనమంతా కూడా జాగృతం చేస్తే సక్సెస్ కాదు అనేటటువంటిది సమస్య లేదు. నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఈ మీటింగ్ పైన బహుశా మీరు వేదిక చాలా చిన్న వేదిక తీసుకున్నారేమో నేను భావిస్తున్నాను. రవీంద్ర భారతి అంటే it's just the question of 3000 members. Security okay. ఇంకా మనం కాస్త పెద్ద వేదిక తీసుకుంటే కనీసం అన్నా 10 నుండి
Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ 29వ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
15,000 మందిని మనం జమ చేస్తే తర్వాత అది కూడా మీరు ప్లాన్ వేస్తే ఖచ్చితంగా దానికి తప్పకుండా మేము మా బడంగ్పేట్ బ్రాహ్మణ సేవా సంఘం పక్షాన తప్పకుండా మీ వెంట ఉందాం. అలాగే మన బ్రాహ్మణులకు కొన్ని మేము మరి ఇక్కడ ఏమైనా అడుగుతారేమో అని మా అసోసియేషన్ పక్షాన ఒక లెటర్ కూడా రాసుకొచ్చామండి. మరి అందులో ఉన్నటువంటి సూక్ష్మంగా సింపుల్ గా చెప్తాం. ప్రతి జిల్లా కేంద్రంలో ఒక వేద పాఠశాలను ఏర్పాటు చేస్తే బాగుంటుందని మనం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేద్దాం. వేద పాఠశాల ద్వారా ఇంకోటి, ఈ వేద పాఠశాలలో మన బ్రాహ్మణులకే ప్రవేశం కల్పించే విధంగా మనం దాన్ని సపరేట్ గా ఒకటి రిప్రజెంట్ చేద్దాం. ఆ వేద పాఠశాల ఎందుకంటే ప్రస్తుతం చూస్తున్నామండి, కొన్ని ప్రాంతాల్లో తమ్మలి వాళ్ళు, పద్మశాలి వాళ్ళు, విశ్వబ్రాహ్మణులు వీడియోలు కూడా వస్తున్నాయి. వారు సరిగా నేర్వరు, వారు వెళ్ళి పౌరోహిత్యం చేస్తూ ఉంటారు. అపప్రద ఎవరికి వస్తుంది? పంతులు అని అంటారు. పంతులు అని ఎవరిని అంటారు? వారిని అనరు, మనల్నే అంటారు. కాబట్టి మీ పంతులకి ఇట్లున్నదా అని అంటుంటారు. చాలా బాధాకరంగా ఉంటుంది. ఎవరో చేసిన పాపం మన నెత్తిన రుద్దుతుంటారు. కాబట్టి మన దగ్గర ఆ సత్తా ఉంది కాబట్టి దయచేసి ఆ వేద పాఠశాలలు ఏర్పాటు చేసే విధంగా, అలాగే పేదలకు డబుల్ బెడ్రూమ్స్ ఏర్పాటు చేసే విధంగా మన డిమాండ్లలో అదొకటి పెట్టాలి. అలాగే ఇంతకుముందు అమ్మగారు అన్నారు, మనం మైనారిటీలో ఉన్నాం. వాస్తవానికి మనం మైనారిటీలో ఉన్నాం. ఊర్లలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయండి మనకి? మా ఊర్లో అయితే మాది సంగారెడ్డి దగ్గర ఇస్మాయిల్ ఖాన్పేట అని చెప్పేసి మా ఊరండి. మా ఊర్లో 5-6 ఇండ్లు ఉన్నాయి. మరి మనం మైనారిటీ కాకపోతే గౌండ్ల ఇళ్ళు చాలా ఉన్నాయి, వేరే కులాలు చాలా ఉన్నాయి, ఇంకా వేరే కులాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం మైనారిటీలమే ఒక రకంగా. మైనారిటీలకు ఇచ్చే హక్కులు మాకు ఇవ్వండి, తప్పేముంది? మరి మైనారిటీలకు ఏమేమో ఇస్తున్నారు. మదర్సాల్లో వాళ్ళు ఏదో చెప్తే వాళ్ళకు 10,000 జీతం, 20,000 జీతం అని ఇస్తున్నారు. ఎందుకంటే వేద పాఠశాలలో చెప్పేటటువంటి బ్రాహ్మణుడికి, వేద పండితుడికి మీరు జీతం ఎందుకు ఇవ్వరు? ఒక టైం స్కేల్ ఇవ్వండి. వేద పాఠశాలలో చెప్తున్నటువంటి ఆ వేద పండితులకు టైం స్కేల్ నిర్ధారించి మన సంస్కృతిని కాపాడుతున్నారండి, మన ధర్మాన్ని కాపాడుతున్నారు. పరధర్మం బోధించడం లే ఇక్కడ. కాబట్టి అటువంటి వారికి ప్రోత్సాహం ఇవ్వాల్సినటువంటి అవసరం మనకు ఖచ్చితంగా ఉంది. వారికి మినిమం టైం స్కేల్ అనేటటువంటిది ఇచ్చే విధంగా మన డిమాండ్లలో ఒకటి పెట్టాలని చెప్పేసి కోరుతూ, అలాగే మనం ఖచ్చితంగా అందరం వెళ్ళి ముఖ్యంగా రాజకీయాల్లో మన ప్రాధాన్యం అనేటటువంటిది మోస్ట్ ఎసెన్షియల్ అండి. ఎక్కడైతే మనం రాజకీయంగా ఎదుగుదల లేదో అక్కడ మనం ఏ మాట మన మాట వినిపించే పరిస్థితుల్లో లేం. కాబట్టి మనం రాజకీయంగా అన్న విధంగా, ఇంతకుముందు అన్న విధంగా మరి మన వైష్ణవ ప్రసాద్ గారు మేము అందరం కూడా వెళ్దాం, మద్దతు ఇద్దామన్నాం, తిరిగాం. కానీ ఓట్లు ఎన్ని వచ్చినాయి మనకందరికీ తెలుసు. కాబట్టి ఈ రకంగా ఉండకుండా దృఢచిత్తంతో ఉండాలి మనమందరం కూడా. గెలిస్తే గెలవని ముస్లింలు ఎట్లా ఉంటారండి? గెలిస్తే గెలుస్తాడు, పోతే పోతాడు, ఉస్కుయిష్ మారితే పోయి పతంగ్. మనకెందుకు వద్దండి ఆ భావన? కాబట్టి మనం కూడా అదే పద్ధతిలో ఉంటూ మనం కూడా మన రాజకీయంగా మనం కూడా ఎదగాలి, మనం కూడా ఒక శాసించే స్థితికి రావాలని చెప్పేసి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మహాసమ్మేళనానికి మా బడంగపేట నుండి మీరు ఎన్ని వాహనాలు పెడతారు అనేటటువంటి మీ ఇష్టం. తీసుకోగలిగే సత్తా దమ్ము అనేటటువంటి మాకు మేము తీసుకురాగలమని చెప్పి మీకు మాటిస్తున్నాం.
మీరు ఎన్ని బళ్ళు పంపిస్తారు? మిమ్మల్ని 3 బస్సులు పంపిస్తారా, 4 బస్సులు పంపిస్తారా? నేను తీసుకొస్తాను. 3 బస్సులు 4 బస్సులు అంటే నథింగ్ బట్ ఒక 200. మాకు సభ మేమేం సభ ఏర్పాటు చేసి మా దగ్గరకు వచ్చేది 500 మా బడంపేటలోనే. కాబట్టి మేము ఖచ్చితంగా 4 బస్సులు పంపించినా 4 బస్సులు నిండా మందిని తీసుకొని వస్తాం. కాబట్టి మీకు మీరు ఎన్ని పంపించినా పర్వాలేదు, పంపించండి, ఖచ్చితంగా తీసుకొస్తాం. కాబట్టి దయచేసి ప్రతి సంఘం వారు దయచేసి మన జెండాలు అజెండాలు పక్కన పెడదాం. మన ఏకైక లక్ష్యం ఆత్మీయ సమ్మేళనం విజయవంతం కావటం. ఈ రోజు నుండి ఇదే లక్ష్యంగా మనం ముందుకు వెళ్ళాం. మహాసమ్మేళనం ఏదైతే ఉందో ఆ సమ్మేళనం విజయవంతం చేద్దాం. మనకు కావాల్సినటువంటి హక్కులను, మనకు కావాల్సినటువంటి సదుపాయాలను మనం కల్పించుకుందాం. మనం అందరూ కూడా ముందుకు వెళ్దాం. ఒకటే విషయం, మీరు బ్రాహ్మణులు ఏం చేస్తారు అని అంటే ఇదం బ్రాహ్మణం ఇదం క్షాత్రం. నేను ఆవేశంగా చెప్పటం లేదు, ఆలోచించి చెప్తున్నాను. వాడు మాట్లాడితే మనకెందుకు లేని పక్కకు పోతాం. ఎందుకంటే రెండు లాగించి ఒక చెంప కొట్టండి వారిని. మన బ్రాహ్మణులు 10 మంది రండి, ఇది మన దగ్గర ఎందుకు లేదు? ఇదం బ్రాహ్మణం ఇదం క్షాత్రం అనేటటువంటి సూత్రం ప్రకారం ఆ ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి. మన బ్రాహ్మణుడు చాలా బాధగా అనిపిస్తుందండి. ఎవరో మన డిఎస్సిలో ఈడబ్ల్యూఎస్ కింద మనకు ఉద్యోగాలు వస్తూ ఉంటే 1% ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయంటున్నాడు ఒక వెధవ. నేను ఈ రకంగా ఆవేశంలో అంటున్నాను. మనం ఖండించామా? ఖండించండి ఎక్కడిదక్కడ. ప్రభుత్వం ఏదో మనకు ఈడబ్ల్యూఎస్ అని చెప్పి ఆ సెంట్రల్ గవర్నమెంట్ పుణ్యాన ఏదో మన వారికి పేదవారికి ఏదో ఉద్యోగాలు వస్తుంటే వారికి ఎందుకండి కడుపుమంట? స్వాతంత్రం వచ్చినప్పుడు అనుభవించిన ఫలాల గురించి ఎవరు మాట్లాడలేదే మీకు, మీ వల్ల మీ గురించి ఎవరు మాట్లాడలేదు. మాకు ఇప్పుడు గవర్నమెంట్ ఏదో ఇస్తే మా మీద మొత్తుకుంటారు. మనం ఎంతవరకు స్పందించాం? కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి బ్రాహ్మణ సంఘం ఏర్పాటు చేసుకున్నామంటే కార్తీక సమారాధనలు చేయడము, ఉపనయనాలు చేయడము, ఇటువంటి అటువంటి ఇవి చేయాలి, ధర్మాన్ని నిర్వర్తించాలని చేయాలి. వీరితో పాటుకు ఎవరన్నా మన బ్రాహ్మణ సంఘాన్ని, బ్రాహ్మణ సమాజాన్ని ఎవరన్నా కించపరిచేట్టు మాట్లాడితే మనం అందరం కూడా ముందుకు వెళ్ళి ఏకత్రాటిగా నిలబడి మనల్ని మనం రక్షించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం. ఆ పరశురాముడి అవతారంగా ప్రతి ఒక్కరూ ఉండాలని చెప్పేసి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి బ్రాహ్మణులకి అందరికీ కూడా బ్రాహ్మణ మహాసమ్మేళనాన్ని విజయవంతం చేయాలని, అందులో మా వంతు పాత్ర మేము ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ స్వస్తి. జై బ్రాహ్మణ్.